శుక్రగ్రహ చరిత్ర. ఈ ఉశనుడు నీ గురుదేవుడుగా ఉన్నంతకాలం నువ్వు నిరాశను దరిచేరనివ్వరాదు వృషపర్వ, ఉశనుడు ధైర్యం చెప్తూ గర్వంగా అన్నాడు. అసంభవాన్ని సంభవం చేయడంలోనూ అపజయాన్ని జయంగా మార్చడంలోనూ ఈ పౌలోమి భార్గవుడు అద్వితీయుడు. మీ శక్తియుక్తుల మీద నాకు సందేహం లేదు గురుదేవా. నా సందేహం, సంతాపం అన్నీ నా శక్తి మీదనే. వృషపర్వుడు బరువుగా నిట్టూర్చాడు. వృషపర్వ అన్నాడు ఉశనుడు ఆశ్చర్యంగా. మీరే ఆలోచించండి. మా దాయాదులు దేవతలు సంపద పరంగా ఎలా ఉన్నారు? మేం ఎలా ఉన్నాం? సాక్షాత్తు ధనాధిపతి కుబేరుడే ఆ ఇంద్రుడికి కోశాధికారిగా ఊడిగం చేస్తున్నాడే. వృషపర్వుడు అక్కసుతో అన్నాడు. నీ నిర్వేదానికి కారణం ఆ దేవతల ఐశ్వర్యం అన్నమాట. ఆ లోటు లోటే, కానీ పూడ్చలేని లోటు కాదు, ఉశనుడు చిరునవ్వుతో అన్నాడు. మీ విశ్వాసం నాకు ఆశ్చర్యం కలిగిస్తోంది. ఆ కొరతను ఎలా తీర్చుకోగలం గురుదేవా? మనం ఆ దేవతలను జయించి వాళ్ళ సర్వస్వాన్ని స్వాధీనం చేసుకున్నప్పటి మాట అది. వృషపర్వుడి కంఠంలో నిరాశ ఇంకా కాపురం చేస్తూనే ఉంది. వృషపర్వ, నాకొక విషయం చెప్పు. ఆ ఇంద్రుడి సంపద గొప్పదా, కుబేరుడి ఐశ్వర్యం గొప్పదా? ఉశనుడు సూటిగా చూస్తూ ప్రశ్నించాడు. కుబేరుడి ఐశ్వర్యమే గొప్ప. విశ్వంలోని సకల సంపదలకు అధిపతి కదా అతడు, వృషపర్వుడు సమాధానం చెప్పాడు. ఆ కుబేరుడి అధీనంలో ఉన్న సకల ఐశ్వర్యాన్ని నీ కోశాగారంలో కుప్పపోస్తే నువ్వు ఆ ఇంద్రుడు మీ ఇద్దరిలో అధికాధిక ధనికుడు ఎవరవుతారు? నువ్వా ఇంద్రుడా? ఉశనుడు చిరునవ్వు నవ్వాడు. గురుదేవా! వృషపర్వుడు ఆశ్చర్యంతో నోరు తెరిచాడు. నువ్వే వృషపర్వ, నువ్వే, ఉశనుడు నవ్వుతూ అన్నాడు. సభలో ఉన్న రాక్షస ప్రముఖులందరూ తమ తమ ఆసనాల్లోంచి లేచి ఉశనుడిని సమీపించి చెవులు రిక్కించారు. కుబేరుడితో యుద్ధమా గురుదేవా? అది దేవతలతో యుద్ధంగానే పరిణమిస్తుంది కదా, వృషపర్వుడు సందేహం వ్యక్తం చేశాడు. ఉశనుడు చిన్నగా నవ్వాడు. సమరం సర్వవేళలా సాధనం కాదు రాక్షసేంద్ర. నిశితమైన ఖడ్గాన్ని నీడలోకి నెట్టివేసే సునిశితమైన మేధ ఉందిగా. అంటే గురుదేవా? వృషపర్వుడు కనుబొమ్మలు ముడివేశాడు. ఈ ఉశనుడి యోగశక్తి నీ ధనయోగాన్ని విస్తృతం చేస్తుంది సుమా, ఉశనుడు గర్వంగా అన్నాడు. తన ముఖంలోకి ఉత్కంఠతో ఆశతో చూస్తున్న రాక్షస ప్రముఖులందరినీ ఉశనుడు ఒక్కసారి కలయజూశాడు. ఆయన ముఖం గర్వంతో కూడిన చిరునవ్వుతో వికసించింది. యోగశక్తి వృషపర్వ, ఉశనుడి అమోఘ యోగశక్తి. ఆ మహాశక్తి ద్వారా ఆ కుబేరుడి అంతరంగాన్ని ప్రభావితం చేస్తాను. దాని ఫలితమేమిటో తెలుసా? ఆకారం కుబేరుడు, అంతరంగం ఉశనుడు, ఉశనుడు వివరించాడు.
గురుదేవుల గూఢయోగం అద్భుతం, వృషపర్వుడు ఉత్సాహంగా అన్నాడు. సభలోని రాక్షస కంఠాలు ఏకకంఠంతో అరిచాయి, అద్భుతం అద్భుతం అంటూ. ఉశనుడు కుబేరుడి నగరం అలకాపురి చేరుకున్నాడు. ఆయనను స్వాగతించి ఆతిథ్యం అందించాడు కుబేరుడు. నేను రాక్షసుల గురువునే అయినా మనందరం ఆ సృష్టికర్త బ్రహ్మ నుండి వచ్చిన వాళ్లమే కుబేరా. నీ పితామహులు పులస్త్యుడు బ్రహ్మమానసపుత్రుడు, మా తండ్రి గారు భృగు మహర్షి కూడా బ్రహ్మమానసపుత్రుడే అంటూ ఉశనుడు దేవరాక్షస భేదభావాన్ని దూరం చేశాడు. అవునవును, మనం మనం బంధువులమే ఆచార్య, కుబేరుడు నవ్వుతూ అన్నాడు. కార్యార్థం దయచేశారా ఇక్కడికి? ఒక మహాలక్ష్యం నన్ను అలకాపురికి తీసుకువచ్చింది. మన మధ్య భేదం లేదని, ఈ ఉశనుడు ఈ కుబేరుడు ఒక్కరే అని మీకు తెలియజేయడమే ఆ లక్ష్యం. కుబేరుడు కళ్ళు చిట్లించాడు. అర్థం కాలేదు ఆచార్య. ఏముంది, ఉశనుడే కుబేరుడు, కుబేరుడే ఉశనుడు. ఒక్కసారి కళ్ళు సగం మూసి యోగశక్తిని ఆవాహనం చేస్తూ అన్నాడు ఉశనుడు. కుబేరుడు మంత్రముగ్ధుడిలా చూస్తున్నాడు. విశాల నేత్రాలు మాయాదర్పణాల్లా కుబేరుడి కళ్లను ఆకర్షిస్తున్నాయి. దృష్టికిరణాల ద్వారా ఉశనుడి యోగ ప్రభావం కుబేరుడిలోకి ప్రవేశిస్తోంది. అప్పటిదాకా ముడుచుకున్నట్టున్న కుబేరుడి ముఖం ఉన్నట్టుండి విప్పారింది. చిరునవ్వు అతని ముఖాన్ని వెలుగుతో నింపింది. ఈ ఐక్యతానుభూతి ఆహ్లాదంగా ఉంది ఆచార్య. మీరన్నది నిజమే, మీరే నేను, కుబేరుడు నవ్వుతూ అన్నాడు. అవును కుబేరా, నేనే నువ్వు, ఉశనుడు నవ్వుతూ అన్నాడు. ఆచార్య, నాదో చిన్న కోరిక, కుబేరుడు మంత్రముగ్ధుడిలా అరమూసిన కళ్ళతో అన్నాడు. ఎంత పెద్ద కోరిక అయినా తీరుస్తాను, ఉశనుడు ఉత్సాహంగా అన్నాడు. అతనికి తెలుసు, తన వ్యక్తిత్వం, తన ఆలోచనలు కుబేరుడిలో ప్రవేశించి తిష్టవేశాయి. కుబేరుడు ఇప్పుడు లోపల ఉశనుడు, వెలుపల కుబేరుడు. చిన్న కోరికే ఆచార్య, మీరు నా సకల సంపదలను, సువర్ణాన్ని, నా నవరత్నాలను, బ్రహ్మ నాకు ప్రసాదించిన శంఖనిధులు, పద్మనిధులు సర్వాన్ని కోశాగారాలలో ఉన్న ఈ ధనాధిపుని సంపూర్ణ ఐశ్వర్యాన్ని కానుకగా స్వీకరించాలి, కుబేరుడు ఆవేశంగా అన్నాడు. నీ కోరికను ఎలా కాదంటాను కుబేరా, తథాస్తు అంటూ ఉశనుడు కుడి చేతిని చాచి కుబేరుడి ముందు నిలిపి ఎడమ చేతిలోని తన కమండలాన్ని అతనికి అందించాడు సాభిప్రాయంగా. కుబేరుడు మంత్రముగ్ధుడిలా తన కోశాగారాలలోని సకల సంపదలను ధారపోస్తూ కమండలంలోని జలాన్ని తన అరచేతి మీదుగా ఉశనుడి హస్తంలోకి జారవిడిచాడు.
ఉశనుడు నవ్వుతూ పైకి లేచాడు. అదృష్టవంతుడివి కుబేరా, అనుకున్నది ఆచరించావు. ఇక నేను వెళ్తాను. ధనరాశులు రత్నరాశులు ఆచార్య, అప్పుడే మర్చిపోయారా? కుబేరుడు చిరునవ్వుతో గుర్తు చేశాడు, ఉశనుడి అమాయకత్వానికి జాలిపడుతున్నట్టు. నువ్వు దారపోసిన క్షణంలోనే అవన్నీ ఊడ్చిపెట్టుకుని నా స్థావరం చేరుకున్నాయి కుబేరా, వస్తాను అంటూ ఉశనుడు కుబేర మందిరంలోంచి నిష్క్రమించాడు. ఆ రాత్రికే కుబేరుడి మీద ఉశనుడు ప్రయోగించిన యోగ ప్రభావం నశించింది. అతీంద్రియ శక్తితో తనను ఉశనుడు మోసం చేసి నిలువుదోపిడీ చేశాడని కుబేరుడు తెలుసుకున్నాడు. విశ్వసంపన్నుడైన తను రాక్షస గురువు కుతంత్రంతో నిరుపేదగా మారిపోయాడు. కోశాగారాలన్నీ బోసిపోయి ఉన్నాయి. అపారమైన ఆ సంపదను మాయం చేసిన ఉశనుడి యోగం బలం కుబేరుణ్ణి ఆశ్చర్యంలో ముంచివేసింది. నాథ, తక్షణం ఉశనుడి మీద, అతని శిష్యుడు వృషపర్వుడి మీద దండయాత్ర చేయండి, కుబేరుడి ధర్మపత్ని భద్ర ఆవేశంతో అంది. ఉశనుడు మోసగాడు, అతగాడికి మీరు తగు విధంగా బుద్ధి చెప్పాలి. ఆ మోసగాడు దోచుకున్న సంపదను వెంటనే మన కోశాగారాలలో భద్రంగా దాచుకోవాలి. దేవి, అది జరగని పని. యోగబలంతో ఆ మాయావి దోచుకెళ్ళిన దాన్ని బుద్ధిబలంతో గాని భుజబలంతో గాని తిరిగి పొందలేం. ఆ ఉశనుడి యోగశక్తిని మహాయోగశక్తితో జయించాలి, కుబేరుడు సాలోచనగా అన్నాడు. అంత మహాయోగ బలం మీకు ఉంటే ఉశనుడి యోగబలం మీ మీద పనిచేసేది కాదుగా నాథ, భద్ర అనుమానంగా ప్రశ్నించింది. మహాయోగశక్తిని మించిన మహత్తరమైన మహనీయమైన శక్తి ఈ కుబేరుడి హృదయంలో ఉంది దేవి, కుబేరుడు ఉద్రేకంతో పైకి లేస్తూ అన్నాడు. ఆ కైలాసవాసుని స్నేహమే నాకు ఉన్న మహత్తర మహనీయ శక్తి. ఇప్పుడే పరమశివుణ్ణి ఆశ్రయిస్తాను. ఉశనుడి దుర్మార్గానికి తగిన శిక్ష ఆయనే విధిస్తాడు. కుబేరుడి అపార సంపదను హరించి తన యోగశక్తితో భద్రపరిచిన వచ్చిన గురువు ఉశనుడిని వృషపర్వుడు విజయోత్సాహంతో తన సభలో సన్మానించుకున్నాడు. రాక్షస ప్రముఖులు, రాక్షస యువకులు ఉశనుడి మీద పుష్పవర్షం కురిపిస్తున్నారు. గురుదేవా, ఈ క్షణం నుంచి మన ధనాగారాలన్నీ మీ అధీనంలో ఉంటాయి. మా కోశాధికారి మీరే. ఐశ్వర్యప్రదాత అయిన మీరే మాకు ప్రత్యక్ష దైవం, వృషపర్వుడు ఉత్సాహంతో అన్నాడు. నీ రాక్షస కులాన్ని దేవతల తలదన్నే శక్తిగా రూపొందించడమే నా ధ్యేయం వృషపర్వ. నా మాతృమూర్తి ఆ లక్ష్యంతోనే నన్ను కన్నది, ఉశనుడు విజయగర్వంతో అన్నాడు. ఇప్పుడు నీ సంపదలో నీ స్థాయి ఇంద్రుడి స్థాయిని అధిగమించింది. నా యుద్ధతంత్రాలతో శక్తిలో కూడా మన అసురులు ఆ సురలను మించి ప్రకాశిస్తారు.
తన ప్రియమిత్రుడైన కుబేరుడు చెప్తున్నది వింటున్న కొద్దీ పరమశివుడిలో ఆగ్రహ జ్వాల రగులుకుంటోంది. ఆయన దవడలు అదురుతున్నాయి. పాలనేత్రంలో కోపాగ్ని రాజుకుంటోంది. ఆవేశంతో ఆయన విశాల విలోచనాలు నుదుర్ని పైకి తోస్తూ విచ్చుకుంటున్నాయి. ఆపుకోలేని ఆగ్రహంతో ఒక్కసారి తల విదిల్చాడు పరమశివుడు. తామ్రవర్ణ జటాజూటం నీలలోహిత తరంగంగా ఊగింది. కుబేరా! మహారుద్రుడి గంభీర కంఠం కైలాసగిరిలో సానువులలో ప్రతిధ్వనించింది భీకరంగా. ఆ ఉశనుడు చేసింది మహానేరం, యోగ విద్యా దురుపయోగం. ఆ మాయావికి తగిన శిక్ష విధిస్తాను. క్షణంలో త్రిశూలం ఆయన దక్షిణహస్తంలో ప్రత్యక్షమైంది. ఆయన హూంకారం కైలాసమంతటా వ్యాపించింది. ఎక్కడా ఉశనుడెక్కడా? ఆగ్రహావేశాలతో గర్జిస్తున్న శివుణ్ణి కుబేరుడు భయభక్తులతో చూశాడు.